ఛీ, దీనమ్మ జీవితం. ఏదైనా కొనుక్కోవాలన్నా డబ్బులు కావాలి, ఏదైనా తినాలన్నా డబ్బులు కావాలి. పోనీ ఇంట్లో అడుగుదా అంటే ముందు డిగ్రీ పాస్ అవ్వు, అప్పుడు నువ్వే సంపాదించుకో అంటున్నారు. ఇంకెలారా బాబు, మాకు ఎవడిస్తారు డబ్బులు ఇంకా?
అవును మావా, నువ్వు చెప్పింది నిజమే. మన వయసు పిల్లలందరూ ఈ పాటికి ఏ నూడిల్స్ ఏ పానీపూరియో తింటుంటారా. మనం చూడు ఈ పార్క్లో కూర్చుని గడ్డి పీక్కుంటున్నాం.
సర్లేరా, జేబులో ఏమైనా చిల్లర ఉందా? నా కడుపులో ఎలకలు పరిగెడుతున్నారా బాబు.
చిల్లరా? అంత చిల్లరే ఉంది. ఇక 3 రూపాయలు, దీంతో ఏం రాదు. అరే ఓ పంచే, ఈ 3 రూపాయలతో ఎలకల మంది కొనుక్కుని తినిరా, నీ కడుపులో ఎలకలను చచ్చిపోతాయి.
నీ అబ్బా, ఎలకలతో పాటు నేను కూడా చచ్చిపోతాను కదరా.
అంత అదృష్టమా మా పిచ్చి కాకపోతే. అయినా పాపి చిరాయు అన్నారు లేదా పెద్దలు.
<laughs> మరి మనం అంటే ఏమనుకున్నా? <laughs> ఈడేంటి పొగిడాడా తిట్టాడా నన్ను ఇప్పుడు?
అరే మావా, ఇక నా వల్ల కావటం లేదురా. మా ఇంట్లో కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వటం లేదురా. అరే మనం ఎలాగైనా సరే డబ్బులు సంపాదించాలరా.
అరే మామ, నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చిందిరా. అరే మనం యూట్యూబ్ ఛానల్ సగంలో వదిలేసాం కదరా, అది మళ్ళీ స్టార్ట్ చేద్దాం మామ, మళ్ళీ బోల్డెన్ డబ్బులు వస్తాయి.
అమ్మో మళ్ళీ యూట్యూబా? వద్దురా బాబు, నువ్వు ఆ వీడియోల కోసం ఎక్కడెక్కడికో తీసుకెళ్తావు. ఆ దయ్యాల వీడియోలు తీయడం నా వల్ల కాదురా బాబు. మావా రాత్రులు పేటలు తెలిసిపోతున్నాయిరా, వద్దురా చెప్పింది రా.
<laughs> నువ్వేం భయపడకురా, ఈసారి దయ్యాల జోలికి వెళ్దాం, డైరెక్ట్ గా మనుషుల జోలికి వెళ్దాం, మనుషుల్లో గెలికేద్దాంరా. అదేరా, ఈ పార్క్ లో ప్రాంకులు అవి ఉంటాయి కదా, అవి చేద్దాంరా.
మావ సూపర్ రా, ఇప్పుడు ఇదే ట్రెండింగ్ రా, మనం ఫాలో అయిపోద్దాం మావా. డబ్బులే డబ్బులు మావ. ఇంకా
మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ పేరు మార్చేద్దాంరా. అలాగే మన జనాలందరూ పోగేసుకొచ్చి రేపటి నుంచి స్టార్ట్ చేసేద్దాం.
అరే మావా, మన ఛానల్ కి లసుకుటపా ప్రాంక్స్ అని పెడదాంరా. అలాగే మన పకోడీ బ్యాచ్ ఉంది కదా, వాళ్ళు కూడా తీసుకొద్దాంరా.
<laughs> ఓకే మావా, రేపు ఉదయం మన ఉడతల పార్క్ వచ్చేయండి అందరూ. రే మన కుర్రోళ్ళు కూడా తీసుకురా.
The next day.
ఎలా రమేష్, మన వాళ్ళు వచ్చారు అందరూ. ఇదిగా రెడీ, కెమెరా కూడా రెడీ చేస్తాను నేను. పదా, ఇంకా రంగంలో దిగిపోదాం.
<laughs> మేమంతా రెడీ మావా, చెప్పు ఏ ప్రాంక్ చేద్దాం జనాల్ని?
<laughs> అరే రమేష్, సింపుల్ ప్రాంక్ రా ఇవాళ మంది. ఈ ప్రాంక్ తో పాటు సోషల్ మెసేజ్ కూడా ఉండాలన్నమాట ఇందులో. ఏం లేదురా, ఇగో ఒక అమ్మాయిని మీరు అందరూ కలిపి ఏడిపిస్తారన్నమాట. సో అప్పుడు ఈ జనాలు ఎలా రియాక్ట్ అవుతారు అనేదే కాన్సెప్ట్, సరేనా?
రే ఏం మాట్లాడుతున్నారా? మన గ్రూప్ లో అమ్మాయి ఎక్కడ ఉందిరా? ఇప్పుడు అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తాం మావా?
<laughs> లేడీ గెటప్పే కదా, దానికి ఒక ఐడియా వేసాలే చూడు.
అరే ఎదవల్లారా, అమ్మాయి గెటప్ నా ఏస్తారా ఈ మొక్క ముందు చెప్పుంటే నేను రాకపోయాను కదరా. అరే తేడా కొట్టిందనుకో నా బాస్ బద్దలైపోతుంది మావా. అరే వద్దురా, నేను చెయ్యను రా.
అరే మామా నువ్వేం భయపడకురా, నీకు బాడీ గార్డ్ కింద అగో మన నెత్తిపొక్కడి గాడు ఉంటాడులే, నువ్వేం భయపడక.
సరే సరే, ఇక రెడీ అయిపోయింది అందరూ. అరే ఎవరి పొజిషన్ లో ఉండండి, నేను కెమెరా పట్టుకుని అగో ఆ చెట్టు వెనకాల దాక్కుని తీస్తుంటాను. యాక్టింగ్ ఎరగదీసేయండి, వెళ్ళండి ఇంకా.
దొరక దొరక దొరికావే పిట్ట, ఎన్నాళ్ళు తప్పించుకు తిరుగుతావే నా కాకి రట్ట, రావే రా.
నాకు ఇవాళ ఏదో పోయే కాలం వచ్చినట్టుంది, అందుకే వచ్చాను ఇక్కడికి. ఓకే సరే, అందరూ రెడీగా ఉండండి. రక్షించండి, కాపాడండి, ఈ నన్ను పాడు చేస్తున్నాడు, రక్షించండి.
ఒరే అరగుండు, ఏంట్రా దాంతో నీ పరాచకాలు? మర్యాదగా గుంట నాకు వదిలాయ్, లేకపోతే నా యాల్ది తుక్కుడా తుక్కుడా కొట్టేస్తా.
ఓయేమో రేపిస్ట్ రంగా ఈడెందుకు వచ్చాడు సీన్లోకి? అమ్మో నేను జంపు, మావా నువ్వు పారిపోరా.
అమ్మో రేపిస్ట్ రంగాన. అంకుల్ గారండి చాలా thanks అండి, సమయానికి వచ్చి నన్ను కాపాడారండి.
ఏ గుంట, ఏం పేరు అనేది? ఈ ఏరియాలో ఎప్పుడు కనిపించలేదు.
నా పేరు శీలావతి అండి.
ఏటే నాతోనే అటకారం వాడుతున్నావా? నీ పేరు శీలావత, మరి పొట్టెందుకు అంత పెద్ద ఉంది? పదవే తుప్పలాగే రా.
ఒరే ప్రాంక్ అని చెప్పరా, ప్రాంక్ అని చెప్పు, లేకపోతే చితక్కొట్టేస్తారు. ఓవర్ యాక్టింగ్ చేయకురా రే, ప్రాంక్ అని చెప్పరా రే.
దొరక దొరక దొరికావే నా పెట్ట, ఈ వాళ్ళకి శీలావతి పులిసే.
అమ్మో మావా కాపాడరే, రే ఇది ఎక్కడెక్కడ చేతులు వేసేస్తున్నాడు. అరే మావా నన్ను కాపాడండి రా.
అమ్మో ఎలక పిల్ల, ఎలక పిల్ల, ఎలక పిల్ల, కాపాడండి కాపాడండి కాపాడండి.
ఏంటి ఎలక పిల్ల అది ఎక్కడి నుంచి వచ్చింది? అయినా ఎద్దులా ఉన్నాడు, ఈడి ఎలక పిల్లని చూసి పారిపోయి పెట్టరా బాబు.
అమ్మా చచ్చి బతికేంద్రా బాబు. అమ్మా ఈ లేడీకే డబ్బులు నేనేయలేను, నా వల్ల కాదురా బాబు. అమ్మా అమ్మా.
అయ్యో మావా నువ్వు సేఫ్ గా ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా. అరే మావా సడన్ గా ఎలక పిల్ల అన్నాడు, అది ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఎలక పిల్ల లేదు, పిల్లి పిల్ల లేదు. ఇందాక మీరు కంగారు పెట్టారు కదా, అప్పుడు నేను లోపల డ్రాయర్ వేసుకుని మర్చిపోయాను మావా. పాపం రావాడు బలైపోయాడు.
సూపర్ వచ్చిందిరా ఫస్ట్ ప్రాంక్. అరే రెడీ అయిపోయాడు రెండో దానికి. ఇదిగో వీడి ఫోన్ పట్టుకుని నువ్వు పారిపోవాలరా, అప్పుడు జనాలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది నెక్స్ట్ ప్రాంక్ అనమాట. సరేనా, రెడీగా ఉండండి అందరూ.
అమ్మో మళ్ళీ లేడీ గెటప్ప, వద్దు నేను నన్ను వదిలేండి బాబు, నేను వెళ్ళిపోతాను.
ఏహే ఏం కాదు, ప్రతిదానికి భయపడిపోతావు, నువ్వు వెళ్ళు మేము చూసుకుంటాం. అరే కుర్రోళ్ళు రెడీగా ఉండండి, ఈ దెబ్బకి మనందరికీ బ్రేక్ వచ్చేస్తుంది.
అమ్మో ఇవాళ నాకేదో మూడినట్టుంది, ఈ ఎదవ నన్ను ఎక్కడ దగ్గర బుక్ చేసాడు గ్యారంటీ.
ఏ టిక్కులాడి, ఎక్కడికే నగ్గి తిప్పుకుంటూ టిక్కు టిక్కు మనం వెళ్ళిపోతున్నా? మర్యాదగా నీ చేతిలో చైనా ఫోన్ నాకు ఇచ్చే, లేదా ఇదిగో ఈ ఇండియా కత్తితో నేను పొడి చేస్తా.
ఓ నాయనో, ఏమిట్రా ఈ ఎగా ఇచ్చాము అందరూ చూస్తుండగానే? అమ్మో, ఇక నాలాంటి అందగతి పరిస్థితి ఏమిట్రా? ఓయమ్మో, ఒరేయ్ మర్యాదగా అమ్మాయిని వదిలే, లేదనుకో నా చేతిలో టమాటా చట్నీ అయిపోతావు, జాగ్రత్త.
ఏ ముసల్మామ, మర్యాదగా నీ పన్ను చూసుకో, మధ్యలోకి వచ్చావనుకో డైరెక్ట్ గా కాసి పార్సల్ అయిపోతా. బాగా నుంచే.
ఆహా, అంతటి మునగాడు ఏమిట్రా? చూడు నా కరెంట్ దెబ్బ.
అమ్మో అమ్మో బామ్మ కొట్టుకో, అమ్మో నీ కరెక్ట్ వచ్చా నాకు తెలియదే, నాకు రాదు బామ్మ కరెక్ట్, నన్ను వదిలి.
అయ్యో సచ్చాడు ఎదవా, <laughs> మరీ ఓవర్ రేటింగ్ ఎక్కువ చేశాడు, ఉంటదిలే ఆ మాత్రం రియాక్షన్.
మంచి పోయింది ఎదవకి, బాగా కుమ్మేసింది మామ. లేకపోతే ఇందాక ఎలక పిల్ల ఎలక పిల్ల అని చెప్పి నన్ను ఏడిపించాడు.
ఓకేరా మామ, రెండు వీడియోలు అదిరిపోయాయి. ఇంకా లాస్ట్ వీడియో ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంటది, ఓకేనా?
ఓ నాయనో, మళ్ళీ ఇంకో ప్రాంక, వద్దురా బాబు, మా వల్ల కాదు. అరే మళ్ళీ ఆదివారం షూటింగ్ పెట్టుకుందాంరా, వదిలేరే బాబు, ఇంటికి వెళ్ళిపోతాయి వాళ్ళకి.
ఏహే నేను చెప్పేదేనండి, ముచ్చటగా మూడో ప్రాంక్ రా ఇది. అరే మీ ఇద్దరు కలిపి ఈ నెత్తిపొకడిగా నేర్పించాలి, అప్పుడు చూడాలి జనాలు ఎలా రియాక్ట్ అవుతారో, ఓకేనా?
<laughs> మీకేం పోయిందిరా, చీకటి పడిపోతుంది. తాగుబోతు వచ్చిన వాళ్ళందరూ ఈ పార్క్లోకే వస్తున్నారు. తేడా వచ్చిందనుకో నాకు పగిలిపోద్ది. <laughs> అమ్మో, ఈసారి ఎవరు బలైపోతాడా ఏంటో.
<laughs> మామ నేను లల్లీగున్నాను రా, నేను రెడీ, ఓకేనా?
<laughs> నువ్వు రెడీ అయ్యలేరా బాబు, ఏమైనా తేడా వస్తే పగిలేది మాకే కదా. <laughs> అరే రెడీరా మేము, ఓకే. <laughs> ఒరే నెత్తి పకోడి, నీ జేబులో డబ్బులన్నీ మాకు ఇచ్చిరా, లేకపోతే నేను తుకడా తుకడా కింద కొట్టేస్తా. <laughs>
ఓయమ్మా, కాపాడండి రా బాబా, నన్ను రక్షించండి, కాపాడండి, రక్షించండి రా బాబా.
ఒరే పకోడి, నువ్వెందుకు నా ఓవర్ రేటింగ్ చేస్తున్నావు మధ్యలో? <laughs> ఒరే ఆయన చదువుకుంటారా జనాలు, ఒరే నువ్వు ఆపరా బాబా.
రాయ్, ఎందుకురా ఆ చిన్నపిల్లలు అలా గడిపిస్తున్నారు? చూడటానికి అడ్డగాడిదలో ఉన్నారు, బుద్ధి జ్ఞానం లేదు మీకు.
అమ్మో, జనాలు గుమ్మిగూడేశారు, కుమ్మేస్తారా ఏంటో. <laughs> సార్ మేము జస్ట్ ప్రాంక్ చేస్తున్నాం సార్, మేమంతా ఫ్రెండ్సే సార్, జస్ట్ సోషల్ మెసేజ్ కోసం సార్, మీరు దయచేసి ఏమనుకోకండి సార్, వెళ్ళండి సార్ వెళ్ళండి.
ఏంట్రా ప్రాంకులు గ్రీంకులని కవరింగ్ ఇస్తున్నారా? నేను చూడలేదా ఆ పిల్లలతో డబ్బులు లాక్కోవడం? వేద్దాం వల్లరా.
అమ్మా సార్, సార్ కొట్టకండి sir, sir please sir, sir నిజంగానే సార్, కావాల్సిన కెమెరామెన్ అక్కడ ఉన్నాడు, అడగండి. కెమెరామెన్ పారిపోయాడు రా. మొన్న.